హలో అండి, నమస్తే. Welcome to my channel Velaga Rajini blogs nine zero double seven. ఈరోజు అయితే గోరుచిక్కుడుకాయ కూర పచ్చి వేరుశనగకాయలు తెచ్చారనమాట. నిన్న అవి కడిగి అవి ఎలా ఉడకబెట్టుకోవాలో ఈ రెండు ప్రాసెస్లు చూపించేస్తాను, చూసేయండి. ఇవైతే తాలింపు గింజలు కలుపుకుంటున్నాను నేను. మినపప్పు, ఆవాలు, పచ్చెనగపప్పు మూడు కలిపి ఇలా స్టోరేజ్ చేసుకుంటాను అనమాట. నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై కోసం గోరుచిక్కుడుకాయలు తుంపి ఉడకబెట్టుకొని ఉప్పు పసుపు వేసుకొని ఇలా ఉడికించుకొని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు తాలింపు కోసం గిన్నె పెట్టేసుకొని అందులో ఆవాలు, పచ్చి పచ్చనిపప్పు, మినపప్పు కలిపి వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని జీలకర్ర కూడా వేసుకుంటాను అందులో. వేసుకున్న తర్వాత వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత గోరుచిక్కుడుకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఈజీ సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటది. గోరుచిక్కుడుకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా చాలా మంచిది. దానికోసం అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకొని అందులో పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకొని కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువ పట్టదు సాల్ట్, ముక్కలు వేసుకున్నాం కాబట్టి. ఇలా వేగిపోయిన తర్వాత ముక్కలు కూడా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా బాగుంటది. ఫ్రై అవుతే ఆయిల్లో ఉడికించుకున్నాయి చిక్కుడుకాయ ముక్కలు ఇవి కూడా వేగిపోయి నేనైతే ఈ పక్కనైతే ఈ ఉడకబెట్టుకుంటున్నాను. శనక్కాయలు, పచ్చివేరుశనగకాయలు తెచ్చారనమాట. శుభ్రంగా కడుక్కొని నీళ్లు ఉప్పు వేసుకొని అందులో ఉడికించుకుంటున్నాను నేను. ఇంకా పక్కనైతే ఈ కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏగిపోయినాయి అండి. ఇందులో కారం ఉప్పు వేసుకోవడం, ఇంకా ఉప్పు కూడా వేసేసుకున్నాను నేను. కారం అయితే వేసుకుంటాను నేను ఇప్పుడు. ఈ కారం ఏంటంటే శనగపప్పు కారం అనమాట. శనగపప్పు, కొబ్బరి, కారము, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకుంటాను నేను. అది కొంచెం కొట్టు కారము రెండు వేసుకుంటున్నాను అనమాట, కారం సరిపోదని. ఇది వేసుకోవడం వల్ల, ఈ పొడి వేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ వచ్చింది అనమాట. శనగపప్పు, కొబ్బరి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు వేసుకొని ఈ పొడి చేసుకొని ఉంచుకుంటాను. ఇదైతే అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు. ఈ కర్రీలోకి చాలా బాగుండిద్ది, ఈ గోరుచిక్కుడుకాయ కర్రీలోకి. ఇదైతే వేసుకొని కలిపేసుకుంటున్నాను, మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇది కలిపేసుకొని ఇంకా ఈ ముక్కలు పట్టే వరకు ఒక నిమిషం వేపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా అంతే అండి, గోరుచిక్కుడుకాయ కూర చాలా బాగుండిద్ది.
చాలా ఇష్టం కూడా నాకు ఈ చిక్కుడుకాయ. ఒట్టి కూర అయినా తినేయచ్చు, అంత బాగుండిద్ది అనమాట. ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. చాలా రకాలుగా చేస్తారు. ఇందులో కందిపప్పు వేసి చేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి, పెసరపప్పు వేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫ్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. మీరు కూడా చేసుకొని ఒకసారి చేసి ట్రై చేసుకొని చూడండి. శనగకాయలు అయితే మట్టి మట్టి ఉంటాయి కాబట్టి బకెట్లో వేసుకొని నానబెట్టుకొని ఒక పది నిమిషాలు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. వేరుశనగకాయలు కడిగేసుకొని వండుకున్న తర్వాత ఇలా వడేసుకొని వడగిన్నెలోకి అప్పుడు ఆరిన తర్వాత తినొచ్చు. చాలా బాగుంటాయి పచ్చి వేరుశనగకాయలు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు వస్తాయి అన్నమాట. ఇలా మట్టి ఉన్నాయి కాబట్టి నేను శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసేసుకొని అందులో వాటర్ పోసుకొని ఎక్కువ ఉప్పు ఎక్కువ పడుతుంది, ఒక గుప్పుడు ఉప్పు అయితే వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకపెట్టేసుకున్నాను. ఎక్కువ టైం తీసుకుంటే ఈ ఉడకటానికి కొంచెం ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది. లోపలికి దిగాలి కాబట్టి గింజలకి ఉప్పు పట్టాలి కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. చాలా బాగుంటది ఈ వేరుశనగకాయలు. ఎప్పుడన్నా ట్రైన్లో కూడా వెళ్తున్నా కానీ కొనుక్కొని తింటాను నేనైతే. పచ్చి వేరుశనగకాయలు ఉడకపెట్టుకుని ఉడక ఉడికించినవి చాలా బాగుంటాయి. ఇలా ఉడికించుకొని వడగిన్నెలో వడవేసుకొని ఉంచుకొని తినొచ్చు. చాలా బాగుంటాయి, ఎన్నైనా తినొచ్చు. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది అనమాట. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు చిన్న లైక్ ఇవ్వండి, మీ లైక్ చాలా ఇంపార్టెంట్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖాళీగా ఉన్న టైంలో, ఫ్రీ టైంలో చూసేయండి. నమస్తే అండి, బాయ్ అండి, ఉంటాను.